అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 11 నెలలు పూర్తయ్యేటటువంటి దశకు వచ్చింది. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. సో తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫస్ట్ టైం ఆయన సీఎం కుర్చీలో కూర్చున్నాడు. సో మొత్తానికి కాంగ్రెస్ పరిపాలన సజావుగా కొనసాగుతున్నది. మంత్రులు కూడా మంచిగానే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఆయన పని ఆయన చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. అయితే కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని మీడియా ఛానల్స్ లో కీలకమైనటువంటి సర్వే నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు సర్వే పెడుతున్నారంటే, రేవంత్ రెడ్డి సారు నవంబర్ అంటే ఈ నెల నవంబర్ 19వ తారీఖు నుండి డిసెంబరు 9వ తారీఖు వరకు వీళ్ళు ఏం చేస్తారట అంటే, ఇప్పుడు 1 ఇయర్ కి సంబంధించినటువంటి సెలబ్రేషన్ చేస్తారట. సంవత్సర పాలనకి సంబంధించినటువంటి ఉత్సవాలు చేసుకుంటున్నారు. బాంబులు వేల్సుడు, మొత్తం 1 ఇయర్ లో భూకంపం బద్దలు కొట్టాం, 6 గ్యారెంటీలు అమలు చేసేసినాం, రైతులు అందరూ పచ్చబడ్డరు, తెలంగాణ ప్రజలకు ఎలాంటి సమస్యలు లేదు, ప్రజలందరూ మంచిగా సుఖంగా ఉన్నారు, కష్టాలు లేకుండా ఉన్నారు ప్రజలంతా. కాంగ్రెస్ పార్టీ మొత్తం తెలంగాణను ఒక ఇస్తాంబుల్, ఒక అమెరికా, ఒక లండన్ తరహాలో తీర్చిదిద్దింది. హైదరాబాద్ మొత్తం అభివృద్ధి చెందేసింది. మొత్తం 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ తలతల మెరిపిస్తుంది అనేటటువంటి రీతిలో ఇప్పుడు వీళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటారు. రేవంత్ రెడ్డి సార్ చెప్పిండట కదా, నవంబర్ 19వ తారీఖు నుండి డిసెంబర్ 9వ తారీఖు వరకు మొత్తం ఇప్పుడు సెలబ్రేషన్ చేసుకుని 1 ఇయర్ పరిపాలన సెలబ్రేషన్. వీళ్ళు ఏం చేశారంటే, డిసెంబర్ 9వ తారీఖు అప్పుడు 2023లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా, ఇప్పుడు వచ్చే నెల అంటే ఇది నవంబర్ కదా, నవంబర్ 21వ తారీఖు ఇవాళ, వచ్చే నెల డిసెంబర్ 9వ తారీఖు నాటికి ఒక సంవత్సరం పూర్తయిపోతుంది పరిపాలన, 1 ఇయర్ పరిపాలన పూర్తయిపోతుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఫస్ట్ బర్త్డే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఫస్ట్ బర్త్డేకి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసిరు ఇప్పటి నుండే. ఇంకా మస్తు రోజులు ఉన్నాయి, ఇంకా 10-15 రోజులు ఉన్నాయి. 10-15 రోజులు పక్కన పెట్టి ఇప్పటి నుండే దుకాణం స్టార్ట్ చేసిరు. ఇక మొన్న వరంగల్లో ఒక భారీ బహిరంగ సభ పెట్టిరు. వరంగల్ తర్వాత వేములవాడలో ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. వేములవాడ తర్వాత ఇప్పుడు ఖమ్మంలో పెడతారట, తర్వాత నల్గొండలో పెడతారట, తర్వాత భూపాలపల్లిలో పెడతారట, తర్వాత ఆదిలాబాద్ లో పెడతారట, మహబూబ్ నగర్ లో పెడతారట, మహబూబాబాద్ లో పెడతారట. ఇట్లా 33 జిల్లాలలో భారీ బహిరంగ సభలు పెట్టడానికి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ రెడీగా ఉన్నాడు. ఈ భారీ బహిరంగ సభలు దేనికి సార్ అంటే, 1 ఇయర్ పరిపాలన ఎట్లుందో తెలంగాణ ప్రజలకు వివరిస్తారట, చెప్తారట. రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంది తెలుసా? ఆయన అంటున్నాడు కదా వేములవాడ సభలో, మేము అధికారంలోకి వచ్చి కేవలం 4 నెలలు మాత్రమే అవుతున్నది, 4 నెలలు మాత్రమే అవుతున్నది మేము అధికారంలోకి వచ్చి, మేము 11 నెలలు అయితలేదు. ఎందుకు 4 నెలలు అవుతుందట అంటే, మేము పార్లమెంట్ ఎన్నికలు దాదాపు 3 నెలలు పోయినాయట. పార్లమెంట్ ఎన్నికలలో 3 నెలలు మేము పరిపాలన చేయలేకపోయినాం. తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2 నెలలు మాకు చదువుకోనికే టైం సరిపోలే. మొత్తం చదువుకున్నారట వీళ్ళు. ఇప్పుడు బట్టలు చదువుకుంటారు కదా, కొత్త కొత్త ఇంటి ఖర్చులతోటే మొత్తం పెయింటింగ్లు రంగులు గింగులు దిద్దుతారు కదా, ఆ రంగులు కూడా మేము దిద్దలేకపోయినాం. అవన్నీ ఏపీఆర్ ఇప్పుడు పెయింటింగ్లు గింటింగ్లు అన్ని మేము మొత్తం తీర్చిదిద్దాలి, అంత చదువుకోవాలి, చదువుకోనికి మాకు టైం పట్టింది.
కొత్త కొత్త సంసారం కదా మాది, కొత్త సంసారానికి టైం పడుతుంది కదా, అట్లా ఒక 5 నెలలు వేస్ట్ అయిపోయింది అని చెప్తాడు సారు. 5 నెలలు వేస్ట్ అయిపోయింది, మేము పరిపాలన చేసింది గట్టిగా కేవలం ఒక 4 నెలలు మాత్రమే అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. సరే, 4 నెలల టైం అంటున్నాడు కదా, ఈ 4 నెలల్లో ఒక్క నెలకు, ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పిన, ఒక్క నెలకు 31 రోజులు ఉంటాయి కదా, ఒక్క రోజు తీసేది 30 రోజులు వేసుకుందాం. 4 నెలలు అంటే 4 30 ఎన్ని, దాదాపు 120 రోజులు. మరి మీరు చెప్పినంత 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నప్పుడు మీకు ప్రజలు 124 రోజులు ఇచ్చారు కదా, 124 రోజుల సమయం ఇచ్చారు కదా, ఆ ఒక్కొక్క రోజు కూడా కలిపితే మరి 124 రోజులలో మీరు ఏం చేసిర్రు? మీరు ఏం చేయలేకపోయినారు ఎందుకు? మీరు చేయాలి కదా, భూకంపం బద్దలు కొట్టాలి కదా. రుణమాఫీ అని చెప్పిర్రు, రుణమాఫీ ఎంత శాతం అయింది? కేవలం 70%. ఇంకా 30% రుణమాఫీ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి సారే చెప్పిండు కదా, రేవంత్ రెడ్డి సారే చెప్పిండు రుణమాఫీ మొత్తం కాలేదు, ఇంకా కావాల్సింది ఉంది, అది నాకు తెలుసు, అది మేము చేస్తాం అని చెప్తున్నాడు. భారీ బహిరంగ సభలో, వరంగల్ సభలోనే చెప్తున్నాడు, మొత్తం కాలేదు, చేస్తాం, చేసేటటువంటి ఒపీనియన్ ఉంది, ముందు ముందు ఖచ్చితంగా అవుతుంది అంటాడు. ఇంకా 30% కాలే. తర్వాత రైతు బంధు కింద 15,000 రూపాయలు మీరే చెప్పారు కదా, ఇచ్చిర్రా? ఇయ్యలే. ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతే చాటభారతం ఉన్నాయి మీ కథ. అయితే తెలంగాణ ప్రజలు మాట్లాడేటటువంటి మాటలే మనం విందాం, పబ్లిక్ చెప్పేటటువంటి ఒపీనియన్ మనం విందాం, మనమే కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పబ్లిక్ ఒపీనియన్ ఎట్లుందో ఒకసారి మన TR TV Telangana లో ఒక సర్వే పెట్టినాము. మన ఛానల్తో పాటు ఇంకా చాలా ఛానల్స్ రేవంత్ రెడ్డి 1 ఇయర్ పరిపాలనకు సంబంధించినటువంటి వ్యవహారంలో సర్వే పెడుతున్నారు. ఒకసారి మన దాంట్లో అయితే చూద్దాం. ఇగో రేవంత్ పాలనకు మీరు ఎన్ని మార్కులు ఇస్తారు అని చెప్పి ఒక పోల్ పెట్టినాం మనం. రేవంత్ ఏది పాలనకు మీరు ఎన్ని మార్కులు ఇస్తారంటే, నేనైతే ఉత్తైన పెడుతున్నా, ఒక 100 మార్కులు అనుకుంటున్నా. 100 మార్కులు అని చెప్పి నేను ఇక్కడ టైప్ చేసిన కదా, ఎన్ని మార్కులు ఇచ్చారు తెలుసా జనం? 0 మార్కులు ఇచ్చారు. రేవంత్ రెడ్డి సార్ ఈ సర్వే చూసి తల దించుకునేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు, తల దించుకునేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఎందుకంటే ఇగో 100 పెట్టినా 50, 10, 0 ఎన్ని వచ్చినాయి? 0 మార్కులు. 44% జనం 0 మార్కులు ఇస్తారు రేవంత్ రెడ్డి పాలనకు. కేవలం 14%, 50%, 14% మంది జనము కేవలం రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది అని 50% మంది, 50% లో అంటే 50%లో 14% జనం మాత్రమే చెప్తున్నారు. 100% బాగుంది రేవంత్ రెడ్డి పాలన అనేటోళ్ళు 24%. ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు పోల్, గిట్లున్నది కథ. రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి వ్యవహారం. ఇక కామెంట్లు చూస్తే అయితే పొట్టు పొట్టు తిరుగుతున్నారు కామెంట్లలో, అసలు అది చదివేటటువంటి అవకాశం లేనటువంటి కామెంట్లు ఉన్నాయి. టిఎస్ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ అభివృద్ధి మాత్రమే భారతదేశం నెంబర్ 1 ముఖ్యమంత్రి, ఇది ఎన్ని ప్రముఖ ముఖ్యమంత్రి యొక్క ఏకైక మరియు రియల్ ఎస్టేట్ వ్యాపార నెంబర్ బాలే వెచ్చిరిపో. రియల్ ఎస్టేట్ మాత్రం హైదరాబాద్ లో మస్తు డెవలప్ చేసుకుంటున్నారు రేవంత్ రెడ్డి సారు, తెలంగాణ మాత్రం డెవలప్ చేసేటటువంటి అవకాశం లేదని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. కింద జై కేసీఆర్ అని, టీఆర్ఎస్ గుడ్ అని చెప్పి, చెత్త గవర్నమెంట్ కాంగ్రెస్, తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని చెప్పి, టీఆర్ఎస్ కు ఆ 100 కాంగ్రెస్ 10 తెలంగాణ ప్రజలకు తెలుసు. ఏమో మరి ఏందో, టీఆర్ఎస్కు 10 100 అట, కాంగ్రెస్కు 10 అట. అచ్చా, పర్సంటేజ్ టీఆర్ఎస్కి 100% ఇస్తాం, కాంగ్రెస్కు 10% ఇస్తామని చెప్తున్నారు. TRS good, no pain no poor public అట. తర్వాత ఇగో waste to state Telangana, Revanth Reddy CM అని చెప్పి కొంతమంది ఇంగ్లీష్ నాలో చేస్తారు, పెడుతురు. మొత్తానికైతే కామెంట్లు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇక్కడనే అర్థమైపోతుంది వీళ్ళ వ్యవహారం. ఇక్కడనే 0%, 44% పబ్లిక్ రేవంత్ రెడ్డికి 0 ఇస్తారు, 0. ఇంకా వీడియోలకు కామెంట్ చదివితే పరిశాన్ ఉంటుంది కథ, పరిశాన్. రేవంత్ రెడ్డి సార్ ఇక తల దించుకునేటటువంటి అవకాశమే ఉండదు, అంత దారుణంగా ఉన్నది పరిస్థితి బయట. రేవంత్ రెడ్డి సార్ ఏమో ఇప్పుడు ఉత్సవాలు, సెలబ్రేషను, 1 year celebration, సంవత్సర పరిపాలన గురించి ఆయన మొత్తం డిస్కస్ చేస్తుండు. కానీ అంత సీనియం లేదు ఇక్కడ, పెద్ద ఏం కనబడతలేదు. అంత ఏదేదో తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్కన కొనసాగింది మీ వ్యవహారం అంతా. తర్వాత ఇంకోటి ఉన్నది కింద, ఇంకోటి కూడా మొన్న పెట్టేటటువంటి కార్యక్రమం చేసిన, కింద ఉందా? ఎస్, సీఎం రేవంత్ పాలనను, ఆ సీఎం రేవంత్ పరిపాలన ఎట్లుంది అని పెట్టినాం. సీఎం రేవంత్ పరిపాలన ఎట్లుందని చెప్పి బాగుంది బాగాలేదు, నేనైతే ఉత్తగా బాగుందని పెడుతున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఇగో సీఎం రేవంత్ పాలన ఎట్లుంది అని అంటే 34% జనం బాగుంది అంటున్నారు, 66% మంది జనం బాలేదు అంటున్నారు. 66% మంది బాలేదు అంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఇక్కడనే అర్థం కావాలి కదా, బాలేదు అన్నప్పుడు. ఈయనేమో మొత్తం 2500 ఇచ్చేసినాం, 500 రూపాయలు ఇచ్చేసినాం. ఇక్కడ అక్కడ మహారాష్ట్ర కూడా చెప్తున్నాడు, మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతున్నాడు, 2500 ఇచ్చేసిండట మహిళలకు, 6 గ్యారెంటీలు అమలు అయిపోయినాయట, సిస్టమేటిక్గా అమలు చేసినట. మళ్ళీ సిస్టమేటిక్గా అమలు చేసినాం, చాలా సిస్టమేటిక్గా మేము అమలు చేసినాము గ్యారెంటీలన్నీ. భూకంపం బద్దలైపోయింది, తెలంగాణ మొత్తం బంగారు తెలంగాణ అయిపోయింది, తెలంగాణను మొత్తం అద్దపు తునుకలెక్క తీర్చిదిద్దేసినాం. ఇప్పుడు తెలంగాణ అంటేనే మొత్తం అన్ని రాష్ట్రాలలో నెంబర్ 1 అనేటటువంటి రీతిలో మాట్లాడుతూ ముందుకు వస్తున్నాడు. ఏం చెప్పాలిగా, ఇవన్నీ కనబడతలేవా ప్రజలు? అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చీ అంటున్నారు. ఓ అమ్మో గింత ఘోరమా, మా వల్ల కాదనేటటువంటి రీతికి వచ్చారు జనం అంతా. ఇగో what done to celebration, what done to celebration. ఇగో నేను పెట్టి నేను ఇక్కడ ఇగో సీఎం రేవంత్ పరిపాలన ఎట్లుంది అని పెడితే వాళ్ళే అంటున్నారు జనమే, సెలబ్రేషన్ ఎందుకు చేసుకుంటారు, దేనికి చేసుకుంటారు, ఏం చేసేటని సెలబ్రేషన్ చేసుకుంటారు అని చెప్పి పబ్లిక్ మాట్లాడుతున్న మాట. వేస్ట్ గవర్నమెంట్, జై శ్రీరామ్, జై హింద్, బీజేపీ గురించి. అది కింది బేకార్ పాలన, బేకార్ పాలన అట. బీసీ వర్గీకరణ చేయాలి, worst ever CM in India, worst ever CM అని చెప్తున్నారు. ముఖ్యమంత్రి లాంటి వరస్ట్ సీఎం మేము ఎక్కడ చూడలేదు రేవంత్ రెడ్డి లెక్క అని చెప్తున్నారు. వేస్ట్ గవర్నమెంట్, మస్తుందట, మస్తుందట పాలన కొంతమంది చెప్తున్నారు. ఎవరు పాజిటివ్నెస్ వాళ్ళకు ఉంటుంది కదా. ఫెయిల్ గవర్నమెంట్, కేసీఆర్ జిందాబాద్, రేవంత్ రెడ్డి అది మాట్లాడ దొంగ అని పెడుతున్నారు. తర్వాత ఇక జై BC, utter flop, 0 0 0 0, KCR best CM, KCR కు 100 90 మార్కులు, రేవంత్ రెడ్డి 100 0. అయ్యో ఏది పడితే అది పెడుతున్నారు. రేవంత్ పాలన తూ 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 డస్ట్బిన్ చేయాల్సింది అయినది.
ఇది డస్ట్బిన్ ఏదో పెట్టింది చేయాల్సిందని చెప్పి. బీసీ వర్గీకరణ చేయాలి, ఎస్సీ వర్గీకరణ చేయాలి. సో వర్గీకరణకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా దీంట్లో ఉంది. చూసిరు కదా రేవంత్ రెడ్డి సార్ పర్ఫార్మెన్స్, ఆయన పరిపాలన, ఆయనకు సంబంధించినటువంటి డేటా తీస్తే చాటభారతం ఉంది. ఓన్లీ మన ఛానల్ కాదు, చాలా ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ సర్వే పెడితే షాకింగ్, అసలు కళ్ళు తెరిస్తే మొత్తం దారుణంగా ఉన్నది పరిస్థితి. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఈ TR TV Telangana channel ఏం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించో, కాంగ్రెస్ పార్టీకి సంబంధించో, బీజేపీకి సంబంధించినటువంటి ఛానల్ కాదు కదా. ఇది స్టార్టింగ్ నుండి వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్కి మేము స్టార్టింగ్ నుండి సపోర్ట్ చేసుకుంటూ వచ్చినాం. స్టార్టింగ్ నుండి అరే ఇప్పుడిప్పుడే పరిపాలనకు ఎక్కింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చింది కదా, కొంత టైం ఇద్దాము, 100 రోజులలో ఎక్కడైతుంది, కేసీఆర్ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నెత్తి మీద పెట్టిండు, మరి అప్పు మొత్తం తీర్చాలంటే టైం పడుతుంది కదా, అంత ఈజీగా అయ్యేటటువంటి అవకాశం ఉండదు కదా, ఒక సంవత్సరం టైం ఇద్దామని అనుకున్నాం. సంవత్సరం దాకా డప్పు కొట్టుకుంటూనే వచ్చినాం రేవంత్ రెడ్డికి, ఏ చేస్తాడు చేస్తాడు మంచి చేస్తాడు అని చెప్పి. కానీ కేసీఆర్ దాదాపు కేసీఆర్ 10 సంవత్సరాలు పరిపాలన చేస్తే కేసీఆర్ పైన వ్యతిరేకత వచ్చింది కదా. రేవంత్ రెడ్డికి కేసీఆర్ పైన వచ్చినటువంటి 10 సంవత్సరాల పరిపాలన వ్యవహారం ఒకటే 10 నెలల్లో వచ్చిందండి. 10 సంవత్సరాలు పరిపాలిస్తే కేసీఆర్ వ్యతిరేకత వచ్చింది. రేవంత్ రెడ్డి 10 నెలలు పరిపాలిస్తే కేసీఆర్ పైన వచ్చిన కంట ఎక్కువ వ్యతిరేకత రేవంత్ రెడ్డి పైన వచ్చింది. ఎట్లా పాసిబుల్ అయింది? పాసిబుల్ కావడానికి గల కారణం ఏంటంటే దుబారా ఖర్చు. హెలికాప్టర్లు వేసుకోవాలి, హెలికాప్టర్ల గంటలు గంటలు తిరగాలి పైన, గంటకు 5 లక్షల రూపాయలు హెలికాప్టర్కి. 100 సార్లు చెప్పినా నేను, 100 సార్లు గంటకు 5 లక్షల రూపాయలు ఎవడబ్బ సొమ్ము? మంత్రులు హెలికాప్టర్లు తిరుగుతారు, ముఖ్యమంత్రి హెలికాప్టర్లు తిరుగుతాడు, మన తెలంగాణ హెలికాప్టర్ తీసుకుపోయి అధిష్టానం చేతిలో పెడతాడు, రాహుల్ గాంధీ తిరుగుతాడు హెలికాప్టర్లో. ఎవరు డబ్బులు ఏడికెళ్ళి వస్తున్నాయి మీకు? మీరు సంపాదించే రియల్ ఎస్టేట్ దందాకు సంబంధించినటువంటి డబ్బులా? మీ ఇంట్లోకి వెళ్ళి మీరు ఏమైనా కూరగాయలు పండించి పంట పండించి తీసుకుపోయి 5 లక్షల రూపాయల డబ్బులు ఖర్చు పెడుతున్నా ఎట్లా? మా ప్రజల సొమ్మే కదా, మా దగ్గర వసూలు చేస్తున్నటువంటి ట్యాక్సులు జిఎస్టీలే కదా. మరి ఎట్లా పాసిబుల్ అవుతుంది? మీ పరిపాలన ఎట్లా పాసిబుల్ అవుతుంది? వీళ్ళు నెల సంపాదన అయితే ప్రభుత్వానికి నెల సంపాదన ఎంత తెలుసా? మొత్తం ప్రభుత్వం నెల సంపాదన 18,000 కోట్లట. 18,000 కోట్ల అప్పులు గిప్పులు అన్ని పోను 16 కోట్లు అవుతాయి. ఇగో 2,000 కోట్లు, 2,000 కోట్ల వరకు అభివృద్ధి చేయాలి. 2,000 కోట్లతోటి 2,000 కోట్లు ఏం సరిపోతాయి? 2,000 కోట్లు ఏం చేసిరని చెప్పి వీళ్ళు అభివృద్ధి ఏం చేసిరని, ఎన్ని కంపెనీలు తెచ్చిరు, ఏం చేసిరని చెప్పి IT ఏడా సెక్టార్ వీళ్ళు డెవలప్ చేసిరు. ఏమన్నా అంటేనేమో మేము మొత్తం ఏ ఇక్కడ కథ కేసీఆర్ ఇక్కడే కేసీఆర్ మేము ఇంత పని చేసినామే అంటారు. మళ్ళా మీరు చేసింది ఏంది చెప్పుడు సార్ అంటే తుస్ ఉత్తకతే. ఈ సర్వేలు చూస్తే రేవంత్ రెడ్డి సార్ వాస్తవం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పబ్లిక్ చెప్తున్నటువంటి ఈ ఒపీనియన్స్, ఈ పోల్స్ చూస్తుంటే.
ఇట్లున్నది కథ. వీళ్ళేమో మొత్తం భూకంపం బద్దలు కొట్టేసినాం అనేటటువంటి రేంజ్లో ఫీల్ అవుతారు. Not only this survey, వీళ్ళు 1 ఇయర్ పరిపాలనకు సంబంధించిన సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు కొంతమందికి ఫోన్లు చేపిస్తున్నట్టు, పబ్లిక్కి ఫోన్లు చేపించి మీకు కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందండి, బాగుందా అని చెప్పి సర్వే చేపిస్తున్నారు. ప్రభుత్వం కూడా, ప్రభుత్వం సర్వే చేపిస్తే 65% నెగిటివ్ వస్తుంది తెలుసా? 65% ఎందుకు నెగిటివ్ వస్తుంది తెలుసా? రైతు రుణమాఫీ చక్కగా కాలే, రైతు బంధు ఇయ్యలే, వీళ్ళ 6 గ్యారెంటీలు ఇప్పటిదాకా ఇంప్లిమెంటేషన్ కాలే, ఓన్లీ 2500 రూపాయలు ఇచ్చేసినాం అది ఇది అని చెప్తున్నారు. అదంతా ఉత్తకతే. కానీ ఆర్టీసీ బస్సు ఒక్కటే చేసిరు వీళ్ళు. ఆర్టీసీ బస్సు 10 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి వ్యవహారం, ఇవి రెండే, మిగతా అన్ని ఉత్తకతే కాలే, ఇప్పటిదాకా కాలే. వీళ్ళేమో గప్పాలు కొట్టుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. నేనేమంటున్నా, అసలు మీరు సెలబ్రేషన్ ఎందుకు చేస్తున్నారు? ఈ 1 ఇయర్ పాలన గురించి సెలబ్రేషన్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు మీరు ఏం చేసిరని చెప్పి సెలబ్రేషన్ చేస్తున్నారు? మీరు ఎందుకు చేసుకుంటారు సెలబ్రేషన్? నాకైతే అర్థమైతలేదు. రేవంత్ రెడ్డి సారే చెప్తున్నాడు అన్ని కాలేదు, 4 నెలల పరిపాలన చేసినాం, అన్ని చేయలేకపోయినామని చెప్పినప్పుడు ఎందుకు చేస్తున్నావు సెలబ్రేషన్? నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించిన, ఇప్పుడు కూడా మీకు ఈ వీడియో చూపిస్తా. ఆయన చెప్తున్నారు 4 నెలలు అవుతున్నది మేము అధికారంలోకి వచ్చి అన్ని చేయలేకపోయినాం, ఇంకా మేము మస్తు టైం ఉంది, చూడు కావాలంటే మీకే చూపిస్తా
ఇప్పుడు 11వ నెలలు ఉన్నాం. 10 నెలల్లో 4 నెలలు పార్లమెంట్ ఎన్నికలకే పోయినాయి, మీకు తెలుసు. మనం సరిగ్గా పరిపాలన చేసింది వచ్చిన కొత్తలో కొత్త సంసారమే 2-3 నెలలు, ఆ తర్వాత 4 నెలలు పార్లమెంట్ ఎన్నికల్లోనే పోయినాయి. 7 నెలలు తీస్తే సరిగ్గా కుదురుగా కుర్చీలో కూర్చొని సచివాలయానికి పోయి అధికారులతో మాట్లాడి పరిపాలనపరమైన నిర్ణయాలు తీసుకున్నది 4 నెలలే అని చెప్పి ఈ రోజు తెలంగాణ సమాజానికి 4 కోట్ల ప్రజలకు నేను చెప్పదలుచుకున్నాను.
అంతే చెప్పేసి 4 నెలల పరిపాలన చేసినామని చెప్పి. నేనేమంటాను, 4 నెలలు నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు మనం ఎవరన్నా కొత్తిల్లు కట్టుకుంటాం కదా, కొత్తిల్లు కట్టుకుంటే ఆ కొత్తిల్లుకు మనకు ఫస్టే తెలుసు, ఈ కొత్తిలు కిటికీలు పెట్టాలి, ఈ కొత్తిలు కలర్ వేయాలి, ప్లాస్టింగ్ చేయాలి, కింద టైల్స్ గీల్స్ అన్నీ ఉంటాయి, ఆ సద్దెలకు పెద్ద పెద్ద పెయింటింగ్ వేపియాలి, వ్యవహారం ఉంటుంది. లోపల మనం కొత్తిల్లు కాబట్టి కొత్త సామాన్లు కూడా తెచ్చుకోవాలి, మంచము గించము సోఫాలు లేకపోతే పిర్జీ కూలర్ ఇవన్నీ తెలుస్తుంది కదా మనకు. క్యాజువల్గా మనం ఇల్లు కట్టించినాక ఇవన్నీ ఉంటాయి, కొత్తిల్లు అన్ని కొత్త పెట్టాలనేటటువంటి వ్యవహారం ఉంటుంది కదా. వీళ్ళు కూడా కొత్త సంసారం, తెలంగాణలో కొత్త కొత్తగా అధికారంలోకి వచ్చింది, తెలవాలి కదా అన్ని కొత్త కొత్తగా పోతున్నామని చెప్పి. రేవంత్ రెడ్డి సార్కి ముందే తెలుసు అధికారంలోకి వస్తుంది తెలుసు, ప్రీ ప్లాన్తో ఉన్నాడు. 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేస్తా అనేటటువంటి వ్యవహారం కూడా చెప్పిండు. ఇప్పుడేమో 4 నెలలే అవుతున్నది, 4 నెలలకు 120 రోజులు ఏం చేసింది మీరు? 120 రోజులు ఇప్పుడు ఇట్లా చెప్తుండు కదా, మేము మాకు ఆ ఎన్నికలు అడ్డొచ్చినాయి, ఈ ఎన్నికలు అడ్డొచ్చినాయి అని చెప్తున్నాడు కదా. రేపటి రోజు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి అంటే సర్పంచ్ ఎన్నికలు మాకు 2 నెలలు అడ్డొచ్చినాయి కాబట్టి చేయలేకపోయినామని చెప్తారా? జిహెచ్ఎంసీ ఎన్నికలు మాకు 3 నెలలు అడ్డొచ్చినాయి కాబట్టి చేయలేకపోయినామని చెప్తారా? ఎమ్మెల్సీ ఎన్నికలు 2 నెలలు అడ్డం వచ్చినాయి కాబట్టి 2 నెలలు మేము చేయలేకపోయినామని చెప్తారా? అంటే ఎన్నికల పేర్లతోటి సంవత్సరం సంవత్సరం ఎల్లదీస్తూనే ఉంటారు. ఇక మళ్ళీ లాస్ట్కి చెప్తారేమో వీళ్ళు, మేము అన్ని గ్యారెంటీలు చేయలేకపోయినాం, మళ్ళొక్కసారి మళ్ళీ 5 సంవత్సరాలు మాకు అధికారం ఇయ్యర్రి అప్పుడు చేస్తామని చెప్తారేమో. ఇక కేసీఆర్కు రేవంత్ రెడ్డి పెద్ద తేడా ఏం కనబడతలేదు, యాస్టీస్ పెద్ద తేడా అయితే కనబడతలేదు. మరి చూద్దాం ఏం జరగబోతుంది. ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సర్వే.